నమస్తే అండి, welcome to my channel Raogariillu. ఈరోజు మన రెసిపీ వంకాయ గోంగూర కాంబినేషన్లో చేసిన కూర అండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ అన్నంలోకే కాక రాగి సంకటి, జొన్న రొట్టె, సజ్జ రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. రండి, ఈ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో వివరిస్తాను. కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయండి. దీంట్లో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా మెంతులు వేయాలండి. మెంతులను నేను 2 చిటికెలంతా తీసుకున్నానండి. వీటితో తాలింపు పెట్టాక కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ, 5-6 పచ్చిమిర్చి, 10 వరకు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రేకలు వేసి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మంట మీడియంలో ఉండాలండి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి 10 వరకు వేసుకోవచ్చండి. ఈ కూర పచ్చిమిరపకాయల కారంతో చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, మిర్చి చక్కగా మగ్గాయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. కట్ చేసుకున్న 5 వంకాయలు కూడా వేసి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. దీంట్లో కారం వేయక్కర్లేదండి. పచ్చిమిర్చి కారమే ఈ కర్రీకి మంచి రుచినిస్తుంది. కూర కాస్త ఎర్రగా కావాలనుకుంటే పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవచ్చండి. చూడండి, ఈ కూర కోసం 2 గుప్పెళ్ళంతా పుల్ల గోంగూర తీసుకున్నాను. ఆకులపై మట్టి దుమ్ము పోయేలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పులుపు ఎక్కువ అవుతుంది అనుకునేవారు తగ్గించుకోవచ్చండి. గోంగూర బాగా పుల్లగా ఉంటే ఒక గుప్పుడే వేసుకోవచ్చు. వంకాయలు కూడా మగ్గాయండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు వేసి మరో 3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఓ రెబ్బ కరివేపాకు కూడా వేసుకుంటే కూరకు మంచి రుచి వస్తుందండి. 3 నిమిషాలు అయిందండి. టమాటా కూడా మగ్గింది. శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలాగే వదిలేస్తే సరిపోతుందండి. ఎర్ర గోంగూరలో పులుపు ఎక్కువగా ఉంటుందండి. అందుకే దీన్ని పుల్ల గోంగూర అని కూడా అంటారు. చూడండి, ఆకులు ఇలా మెత్తబడ్డాక 1.5 టీ గ్లాసులో నీళ్లు పోయాలి.
కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి 6-7 నిమిషాలు అలాగే వదిలేయాలండి. 7 నిమిషాలు అయిందండి. కుక్కర్ ఓ మాస్తరుగా చల్లబడింది. మూత తీసి చూద్దామండి. వంకాయ గోంగూర చక్కగా ఉడికాయండి. ఇప్పుడు పప్పు గుత్తితో అన్నీ కలిసేలా బాగా మెదపాలి. చూడండి, ఇలా మెదుపుకోవాలి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ వంకాయ గోంగూర కర్రీ సిద్ధమైపోయింది. వంకాయ గోంగూర కూర బాగా కుదిరిందండి. ఈ కర్రీ అన్నంలోకే కాక రాగి సంకటి, రోటీల్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. 10-15 నిమిషాల్లో ఈజీగా అంతకుమించి రుచిగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఉప్పు, కారం, పులుపు అన్నీ చక్కగా కుదిరితే రుచికి తిరిగే ఉండదండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా 2 ముద్దలు ఎక్కువే తింటారు. నంజుకోవడానికి వేయించిన మజ్జిగ మిర్చి కానీ అప్పడం కానీ పెట్టారంటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.